ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ప్రతి వ్యక్తిని మూడు రకాల శని దోషాలు వెంటాడి వేధిస్తూ ఉంటాయి. ముఖ్యంగా elinati shani తర్వాత అదే ఉంటుంది, mrutyubhayam కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, అదేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శనీశ్వరుడు గురించి అందరికీ తెలిసిన విషయమే. మిమ్మల్ని శని పట్టుకుంటే ఎవరూ కూడా కాపాడలేరు. శని వేధించేటప్పుడు మీరు ఏ పని చేసినా కూడా సక్సెస్ అనేది రాదు. అన్ని ఇబ్బందులు కలిగితే తప్పులను లెక్కించి మీరు దానికి శిక్ష అనుభవించేలా చేస్తాడు శనిదేవుడు. శనిదేవుడు యముడికి అగ్రజుడు కూడాను. శనీశ్వరుడు అంత చెడ్డవాడేమి కాదు. చాలామంది మీకు శనిదోషం ఉందని కానీ అల్లాడిపోతారు, ఆందోళన చెందుతారు. కానీ శనీశ్వరుడు అంత చెడ్డవాడేమి కాదు. ఆయన్ని భక్తితో పూజిస్తే మీ దోషం తొలగిపోతుంది. శనీశ్వరుడు కొన్ని రాశుల్లో సంచరిస్తూ ఉంటాడు. దాన్ని బట్టి మీకు శని దోషం కలుగుతుంది. శని దోషాల్లో కొన్ని రకాలు ఉన్నాయి. అందులో ఒకటి elinati shani, ఇది చాలా ముఖ్యమైనది. అలాగే మరొకటి అర్ధాష్టమ శని, ఇది రెండవది. అలాగే మూడవది అష్టమ శని. ఈ మూడు రకాల శనులు బారిన ఎక్కువగా పడుతూ ఉంటారు. ప్రతి వ్యక్తి జీవితంలో elinati shani అనేది వచ్చి పోతూ ఉంటుంది. ఒక మనిషి 100 ఏళ్ళు బతికితే కనీసం 3 సార్లు అతని జీవితంలోకి elinati shani వస్తుంది. దాదాపు 7-8 ఏళ్ళు ఒక వ్యక్తి జీవితంపై elinati shani ప్రభావం చూపుతుంది. అందువల్లే దీన్ని elinati shani అంటారు. అంటే ఎంతకు శని వదలక పోవడం. అన్ని అశుభాలే. elinati shani ఉన్నప్పుడు ఎక్కువగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అన్ని అశుభాలే ఉంటాయి. ఏ పని తలపెట్టినా కూడా ఆటంకాలు వాటిల్లుతూ ఉంటాయి. అందుకే మీ జాతకంలో elinati shani ఉంటే మాత్రం మీరు చాలా జాగ్రత్తలు పాటించాలి. అర్ధాష్టమ శని. ఇక elinati shani పూర్తయిన కొన్ని ఏళ్ల తర్వాత అర్ధాష్టమ శని అనేది స్టార్ట్ అవుతుంది. ఇది దాదాపు 2 ఏళ్ళు పైగా ఉంటుంది. ఈ కాలంలో కూడా మీరు చేపట్టబోయే పనులన్నీ కూడా ఆగిపోతూ ఉంటాయి. ఏ పని చేపట్టినా కూడా మీరు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అష్టమ శని. అష్టమ శని అనేది అర్ధాష్టమ శని పూర్తయిందని ఆనందించేలోపే మీ జీవితంలోకి కొన్ని సంవత్సరాల తర్వాత అష్టమ శని ప్రవేశిస్తుంది. మీరు జీవితం చివరి దశలో ఉన్నప్పుడు ఇది మీ లైఫ్లోకి ఎంటర్ అవుతుంది. mrutyubhayam. ఈ శని ఎంటర్ కాగానే మీకు mrutyubhayam పట్టుకుంటుంది. మీరు అనారోగ్యాలకు గురవుతారు. ఇది ఒక 2 ఏళ్ళు ఉంటుంది. ఇలా ప్రతి వ్యక్తి జీవితంలో 3 రకాల శనులు వచ్చిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ శనులు తప్పించుకోవాలంటే మరి శని దోష నివారణ తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి ఈ 3 అనేవి కంపల్సరీ ప్రతి వ్యక్తికి ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.